శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాస మహర్షి జనమేజయునితో ఇలా అంటున్నారు. ఓ రాజా, మనము ఈ విషయం గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం వల్ల ప్రయోజనం ఏమున్నది చెప్పు. ఎవరైనా సరే తన ప్రయోజనం ఏమీ లేని చోట మంచి చేయడానికి ఇష్టపడరు. ఎవరైనా వారి ప్రయోజనాన్ని ఆశించే ఇతరులకి మంచి కూడా చేస్తారు. అలా కాకుండా వారి స్వార్థం ఏమాత్రం లేకుండా ఇతరులకి మంచి చేసేవారు ఎక్కడ ఉన్నారు? ఎవరైనా మనతో శత్రుత్వ భావం కలిగి ఉంటే వారితో తిరిగి శత్రుత్వం కలిగి ఉండటం అందరికీ సహజమైన లక్షణమే. కానీ మన మీద ఎటువంటి శత్రుత్వం లేని వారిని కూడా మనం శత్రువులుగా చూడటం అస్సలు మంచి విషయం కాదు. ఇది ఎంతో నీచమైన పనిగా పరిగణిస్తారు. ఎవరైనా వారు చేసే పనులని బట్టే ఆ మనిషి ఏ యుగంలో ఉండేవాడు అని కూడా అతడిని లెక్కిస్తారు. మంచిగా ధర్మ పనులు చేసేవారిని సత్వగుణం అంటారు. అలాగా ఒక్కొక్క అడుగు తగ్గుతూ వచ్చి ఈ కలియుగం మొత్తము అందరూ రాగద్వేషాలతో, స్వార్థాలతో, కుటిలత్వాలతో వీటితోనే నిండిపోయి ఉంటారు. దీనితోనే వారు ఏ యుగం వారు అని కూడా చెబుతూ ఉంటారు. ధర్ముడు బ్రహ్మ బ్రహ్మదేవుడి పుత్రుడుగా అందరూ చెబుతారు. బ్రహ్మదేవుడి హృదయం నుండి ఈయన పుట్టారు. ధర్మ పరిపాలన సత్యవ్రతుడు. ఈయన ఎప్పుడూ బ్రాహ్మణ రూపంలో కనిపిస్తూ ఉంటారు. ఆయన ద్వారా ఎన్నో ధర్మ పరిపాలన పనులు చేస్తూ ఉండేవారు. ఆ మహాత్ముడికి ధర్ముడు దక్ష ప్రజాపతి యొక్క పది మంది కుమార్తెలను ఇచ్చి వివాహం చేశారు. ఆయన వివాహ ధర్మాలన్నిటినీ పాటిస్తూనే ఉన్నారు. ఆ సత్యవ్రతుడు శ్రేష్ఠుడైన ఆ ధర్ముడికి ఎంతో మంది పుత్రులు కలిగారు. వారందరి పేర్లు హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు మొదలగులు పేర్లు వారందరికీ ఉన్నాయి. హరి కృష్ణుల ద్వారా నిరంతరము యోగాభ్యాసం జరుగుతూ ఉన్నది. నరనారాయణులు హిమాలయాలకు వెళ్లారు.
బదరీకాశ్రమము అను పేరుగల పవిత్ర స్థలములో వారు తపస్సు చేసుకోవడం ప్రారంభించారు. ఆ మునిగణాలిద్దరూ కూడా తపస్సు చేసుకోవటంలోనే నిరంతరం వారి సమయాన్నంతా గడుపుతూ ఉండేవారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఈ కథ ఇంకా కొనసాగుతుందండి. నెక్స్ట్ వచ్చే కథలో తెలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.